శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలిసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం దీపోత్సవం ప్రారంభమైంది. ఈ ఉత్సవం నెల రోజుల పాటు కొనసాగుతుంది.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
అందరూ నమస్కారం చేసుకోండి మా.
శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు రేణుమాకలపల్లి వాస్తవ్యులు, మదనపల్లి నివాసులు ఆవుల శివారెడ్డి, ఆవుల నాగిరెడ్డి కుటుంబీకులు నెల రోజుల పాటు ఆలయంలో కార్తీక మాసోత్సవాన్ని ఘనంగా, వైభవంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించడానికి ఏర్పాట్లు చేపట్టారు. ప్రతిరోజు దీపారాధనతో పాటు పూజారులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు, ఆకుపూజలు నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటున్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. యథాశక్తి వీరోత్తమ సమర్పయామి.
కార్తీక మాసోత్సవాన్ని ద్వీపస్తంభం అఖండ జ్యోతి వెలిగింపు కార్యక్రమంతో ధ్వజారోహణం అని కూడా అనవచ్చు. ఈ కార్యక్రమాన్ని మంగళవారం రాత్రి 21/10/2025న ప్రారంభించారు. దీపస్తంభంపై జ్యోతి వెలిగింపు కార్యక్రమంతో నెల రోజుల పాటు కార్తీక మాసోత్సవాన్ని నిర్వహిస్తారు. ప్రతిరోజు ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని దీపోత్సవాన్ని ఘనంగా, వైభవంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించడానికి ముందుకొస్తున్నారు. దీపస్తంభంపై కార్తీక మాసం దీపోత్సవాన్ని నిర్వహించడానికి శివార్త విలేకరి శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబలపల్లి మల్లయ్యకొండ ప్రధాన కార్యవర్గ సభ్యుడు చిట్కి శివరామరెడ్డి, అరుణ దంపతులు నిర్వహించారు. ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు ఆవుల శివారెడ్డి, నాగిరెడ్డి, నాగార్జున రెడ్డి కుటుంబీకులు, పూజారులు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. కార్తీక మాసోత్సవంలో దాతలు, భక్తులు, కళాకారులు, పెద్దలు, పూజారులు పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు ఆవుల శివారెడ్డి, నాగిరెడ్డి, నాగార్జున రెడ్డి కుటుంబీకులు పిలుపునిచ్చారు.
చిన్నగా కొంచెం పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి. అట్లా బరువు.
ఇప్పుడు నూనె లేక పోయింది. నూనె ఇంకా ఇప్పుడు బీచ్ అంతవరకు పోయింది స్వామి, లేదంటే ఆరిపోతుంది. నూనె లాగలా, అందుకని కొంచెం పైకి ఉంటే.
తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు, పండుగలు, నోములు, వేల్పులు తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హరినామ శివనామ సంకీర్తనతో పాటు దేవర్లు, జాతరలు, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాల వివరాలను, వీడియోలను పంపండి లేదా ఈ నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం అందివ్వండి. ఫోన్ నెంబర్లు శివార్త విలేకరులు సిటికి శివరామరెడ్డి, అడివిపల్లి శంకర్రెడ్డి.